నాకు ఇచ్చే అరటిపండు ఎందుకు kanakam ఆయనకి ఇచ్చినావు?
ఆ? నీకు ఇచ్చే అరటిపండు నేను ఆయనకి ఇచ్చాను, ఓకే.
పాపం లేకపోతే చాలా రోజుల తర్వాత కనిపించిండు.
నీకు ఇచ్చే అరటిపండు నేను ఆయనకి ఇచ్చాను. ఇదిగో నీ అరటిపండు దేవుడి దగ్గర పెట్టాను, తీసుకో. నీకే కాదు తెలివి, నాకు ఉంటుంది.
తప్పు నాదే అయిపోయిందా?
మా అయ్య మండిపోను, ఎంత వేషం చేసేస్తున్నాడు. నాది బుద్ధి తప్పు ఎదురుకుంటాడు
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు కందిపప్పు పచ్చడి చేస్తుంది కనకమ్మ. నాలుగు రోజులు అయిందండి అడిగి, ఈ రోజు వరకు చేయలేదు. ఏమన్నంటే నీ సొంత తల్లినా నేను అని అన్నది. అందుకు కొంచెం బాధేసిందండి.
నీకా? ఓహో, చాలా పెద్ద బాధ వేసింది నీకు.
కానీ ఏం కానీ ఏం చేస్తామండి, తప్పదు, తల్లి కదండి. అసలు చిన్న తిరుపతిలో దత్తత తీసుకుంది, ఇప్పుడు రిటర్న్ తీసుకుంటా అంటుంది. ఇంకా దత్తత వద్దు ఏమొద్దు నాయన, నా ఫ్రిడ్జ్లో పండ్లన్నీ అయిపోయినాయి అన్నది. అందుకే వారం రోజుల నుంచి రావట్లేదండి నేను, పనికి వెళ్తున్నా రోజు. కనకమ్మ ఇంటి మొహం కూడా చూడలేదు నేను. కనకమ్మ కనీసం
నోరిప్పితే అబద్ధం, మీ ఇష్టం. నోరిప్పితే అబద్ధం. ఆడు ఎందుకు వెళ్తున్నాడు? పనికి వెళ్తున్నాడు. ఒక వంద పెట్టి బిర్యానీ కొనలేదండి వాడు.
కనకమ్మ ఇప్పుడు అరటి పండ్లు తీసుకుందామని పోతే ఆయన చెప్పిండు, అమ్మ మీ అమ్మ ఆల్రెడీ అరటి పండ్లు తీసుకుందని రాత్రి థమ్స్అప్ ఇప్పించిన, ఎందుకు kanakam నీకు యాక్షన్లు చేస్తున్నావు నువ్వు?
ఆ థమ్సప్లో సగం తాగేలేదు, అబద్ధం ఆడకు. నువ్వు గుండెల మీద చేసుకు చెప్పు.
సగం ఏం తగల, ఒక నాలుగు గుక్కలు తాగినా.
అదే మరి సగం నువ్వు తాగేవంటే సగం.
kanakam గ్లాసు నీకే ముందు పోసినా, నేను లాస్ట్లో ఇంటికి పోతూ పోతూ తాగినా కొంచెం.
మళ్ళీ వాడు తాగేస్తాడేమో, నేను కూరగాయలు దాస్తానండి.
అయ్యయ్యో, ఇప్పుడు నిజంగా అరటి పండ్లు తీసుకుందామని పోయినా kanakam, నేను చూడలా నువ్వు తీసుకుంది.
సరేలే.
పోగానే అంటే ఆహా ఎందుకు పోయినా చెప్పానా, ఆయన పరిచయం అయింది కదా నిన్న, నిన్ననే పరిచయం అయింది అతను.
ఏకంగా అరవై ఉంటాయి. అవును, అది అప్పటి నుంచి.
నాకేం పరిచయం లేడు అతను, వాళ్ళ భార్య పరిచయం కానీ అతను పరిచయం లేడు. అయితే మాట్లాడుతా మాట్లాడుతూ ఉంటే సరే డజన్ ఎంతకిస్తావు అని అడిగిన, ఆల్రెడీ తీసుకొని పోయింది, యాభై రూపాయలకే ఇచ్చినా అన్నాడు.
డెబ్బై అంట.
ఓహో కనకమ్మ సేవ్ చేసింది నన్ను అనుకున్నా నేను.
అదే మరి ఏం చేస్తాను. అలా అందరినీ దేవుడు నాకు పెట్టి ఇక్కడికి వచ్చి పెట్టనివ్వట్లేదు. మరి అదేంటో మరి నేను అందరికీ పెడుతున్నాను ఏమో మరి.
ఎందుకని అంటావు అట్లా?
బద్దకించాను పాపం, ఒక గ్లాసు బియ్యం అంటాను, బద్దకిచ్చాను నేను, నీరసం వచ్చేస్తుందని. నువ్వు కందిపప్పు పచ్చడి అంటున్నావు.
ఇవాళ నువ్వు అసలు నువ్వు ఇవాళ బిర్యానీ ఎందుకు పెట్టలేదు? నేను మర్చిపోయినా అడగడం నిన్ను.
ఏం చేయను, వాడు ఎలా తీసుకుని నాటకం ఆడేసాడు.
ఎందుకు ఏమైనా నాటకం జరిగింది ఎంతకి?
అదే ఏమి నాటకం కాదు, వచ్చేస్తాం ఐదింటికి అన్నాడు. అక్కడే ఆరు అయిపోయింది. ఆటో ఒక అరగంట వరకు దొరకలేదు. ఏం చెప్తాం ఇంకా? ఇప్పుడు వచ్చాను, ఇంకేం చేయను నేను? ఎవరు కొంటారు ఇప్పుడు? వీళ్ళంటే రేపు పెడతారు ఇంకా.
ఒక రెండు రెండు ప్లేట్లన్నా అమ్మాల్సింది. ఇప్పుడు ఆవిడ అదే అంటుంది, ఓ పెట్టుకోవాలి, ఒక రోజు కూడా గ్యాప్ తీసుకోకూడదు, కస్టమర్లు వచ్చేవాళ్ళు పోతారు మీకు అని అంటే నేను చెప్పిన, అమ్మ వినదులే అమ్మ, ఎవడి మాట వినదు, మనిషి మాట అస్సలు వినదు అని చెప్పిన.
ఇప్పుడు నేను చెబుతాను, వెళ్ళి పెట్టిందల్లా వీడు ఫేవర్స్గా మింగేస్తున్నాడు, అదిగా మానేసాడని చెబుతాను.
మంచి చెప్పినా నన్నే తిడతావు చూడు నువ్వు, చెడు చెప్పినా నన్నే తిడతావు, ఎక్కడ చూసినా నన్నే తిట్టించుకునేది మాత్రం నేనే.
అవును ఇదిగో మీ అమ్మకి చెప్పు, ఇదిగో ఫస్ట్ మిరపకాయలు వేపించేసి తర్వాత కందిపప్పు వేయటం అంతే, మిక్సీ పెట్టేయటం.
ఉమ్. ఎందుకు ఇప్పుడు నీకు ఎందుకు అంత బాధ ఏమొచ్చింది కొద్ది కంది?
చెబుతున్నాను చెబుతున్నానమ్మా, మీ అమ్మ మీ అమ్మకి నేర్పు.
ఉమ్. ఆల్రెడీ నేను చూస్తున్నాగా, నేనే చేసుకుంటా ఇప్పుడు.
నువ్వా నువ్వు చేస్తావా? అయితే ఎక్కడ చింతపండు పెట్టాను?
ఉమ్.
మా మంచం మీద చింతపండు ఉన్నదా?
చింతపండు దానిపైన పెట్టిన ఒక మొన్న డబ్బాలో, దానిపైన ఆ పైన
దేనిపైన? ఇక్కడ మంచమే పెట్టాను ఇప్పుడు నేను. నువ్వు రివర్స్ అవ్వకు నాకు.
లేదుగా మరి మంచం పైన లేదు మరి, ఉంటే మరి నేను తింటనా ఏంది?
లేదా ఎక్కడ పెట్టేసానంటే తీసి
వెతుకు, వెతికితే దొరకందంటూ ఏది ఉండదు. ఏంది పార్సల్ ఏమో తెచ్చుకున్నారు, బిర్యానీ తెచ్చుకున్నారా ఏంది?
ఇందాకలా తీసాను. అన్నాలు అన్నం తెచ్చి.
ఒక గ్లాస్ వండుకుంటే ఏమైందమ్మా అంత?
అబ్బా నువ్వు బియ్యం నువ్వు తెచ్చిపెట్టు, నాటకం ఆడుతున్నావు నాటకం నువ్వు. నేను అరటిపండు ఇచ్చాను పెట్టేలాగా ఇలా పెట్టి చూస్తాను. నేను అరటిపండు ఇచ్చానండి వీడికి, ఎదురోళ్ళు దాన ధర్మం చేస్తున్నాడండి. అదొక అరటిపండు పోయింది, మళ్ళీ వీడు అరటిపండు తింటాడు. నాకు అక్కడ ఎవరికండి బొక్క? నేను కొనుక్కుంటున్నాను కదండి ఒంటరిగా ఆడదాన్ని.
అమ్మ నాకు వద్దులే అమ్మా నీ అరటిపండు. పాపం ఆయన చాలా రోజులకు వచ్చిండని పోనీలే, పాపం చాలా రోజులకి కనిపించారు.
అక్కడ వీడు పెట్టినట్టు నేను పెట్టినట్టు. నువ్వు అదే చేస్తున్నావు, నాకు అర్థమైపోతుంది కదా.
అమ్మో నేను అలా ఎందుకు చేస్తామ్మా? ఇప్పుడు నువ్వు నా నా చేతికి ఇచ్చినావుగా, ఇచ్చిన తర్వాత నేను ఇక ఆయన చూస్తాండు, ఇక మనం ఏం మాట్లాడలేం కదా, పోనీలే పాపం చాలా రోజులకు కనిపించిండు అని ఇచ్చిన. ఎవరన్నా అలా కనిపిస్తే ఇస్తా నేను. ఇవాళ కొత్తనా నేను మటన్ మొన్న మటన్ ముక్కలు కూడా నేను పెట్టమని చెప్పలేదా బక్కోడికి? పెట్టు కనుక రెండు ముక్కలని పాపం. ఎవరినైనా సరే నేను మంచిగా చూస్తా కనుక
అమ్మకి మాత్రం పెట్టడానికి మాత్రం చేతులు రావు.
kanakam పెడుతున్నాలే kanakam. ఇప్పుడు అరటిపండ్లు తీసుకుందాం అనుకున్నా, మిస్ అయిపోయినా, రేపు తీసుకొస్తాలే అరటిపండ్లు. ఈరోజు తినే మొత్తం.
బీపీ షుగర్ ఫుల్ వచ్చేస్తుంది, తినేస్తాను.
సరే అరటిపండ్లు కాకపోతే ఇంకే పండు కావాలో చెప్పు.
ఒక వారం పోయి పోయాక అప్పుడు తీసుకురా.
ఓకే నువ్వు నాకు అప్పుడు అడుగు అరటిపండ్లు కావాలని, నేను తీసుకొస్తా.
వీడు నువ్వుంటే పైకి ఎందుకు వెళ్ళిపోయాడు?
నాకేం తెలుసమ్మా. హరిలో రంగ హరి హరి స్వామి రంగ హరి హరి యో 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 నాకు ఒక్కటే వచ్చి, అసలు ఒక్కటి కూడా రాలా నాకు.
చూడు ఆ సెల్లోని కొత్త సెల్ సెల్లో పెట్టు. నీకు పంపిణీ చూసుకున్నావా?
అదేదో నువ్వు డ్యాన్స్ చేసింది వచ్చింది.
కాదమ్మా, నిన్న చాలా పంపాను చూడు. నా సెల్లో చూడు ఎలా పంపాను, అన్నీ పంపాను చూడు అంతే.
ఏమో నాకు అసలు నాకు రాలా, అందుకే వచ్చినాను నీ దగ్గరికి ఇప్పుడు.
అది పెట్టుకోదు వెళ్ళలేగా.
ఇంక నీ దాంట్లో పెట్టేస్తలే, ఒకటి ఒకటి తీసుకుంటా నేను, మిగతా నీ దాంట్లో పెట్టేస్తా.
నువ్వేం పెట్టక్కర్లేదు, నేను పెట్టుకున్నాను.
ఆల్రెడీ నేను కొత్త కొత్త దా కొత్త దాంట్లో పెట్టినాగా నేను.
మార్చి కొంచెం కొంచెం. అదే మరి నేను చేసి నీకు పంపిణీ అది డిలీట్ చేసి మళ్ళీ నేను ఇంకో రకంగా తీసుకుని అవి పెట్టుకున్నాను.
ఓకే మరి నాకేం రాలేదు, చూపిస్తాను నేను.
నువ్వేం పెట్టక్కర్లేదు చూడు నీ దాంట్లోకి నీ పంపిణీ.
నా దగ్గర రాలేదంటే నమ్మవు
నువ్వు వాదన చేయకుండా చూడు, గిరగిరా తిరుగుతున్నాయేమో.
నువ్వు. సరే చూస్తాగు. నువ్వు వెంటనే డిలీట్ చేస్తే ఎట్లా వస్తాయి? రావు అట్లా.
నేను ఎందుకు డిలీట్ చేసే నీకు పెట్టి నాయ నాయ డిలీట్ చేసుకున్నాను.
ఓకే
వచ్చి ఉంటే నాకు వాదన చెప్పించేస్తున్నావు.
గొడవలొద్దమ్మ కనకమ్మ.
గొడవలు పెట్టుకోకుండా నేను చెబుతున్నాను నీతోటి, అందరితోటి కలిసిమెలిసి ఉండంటే మూతులు ముడుచుకుంటున్నావు ఎందుకు?
నువ్వు
ఆడు మూతులు ముడుచుకొని నువ్వు మూతులు ముడుచుకోను.
ఎవరితో అసలు ఎవరితో గొడవ?
ఈ త్వరగా ఎలా నాక్కునేవారు ఇద్దరుని?
ఎవరు?
ఎదవేషం చేయకు.
నువ్వు యాక్షన్ చేయొద్దు, నేను మాట్లాడట్లేదా? ఎవరితో మాట్లాడట్లేదు చెప్పు.
ఆడితోటి అలాగే ఉన్నావు ఎప్పుడైనా నువ్వు?
ఎవరు? ఎలాగున్నా?
ఈ త్వరగా ఎలా మాట్లాడావు?
మనుషులు అప్పట్లో ఉన్నారా?
అప్పట్లో వదిలే, వాళ్ళది వాళ్ళకే ఉంటుందమ్మా. మనం అలా వాళ్ళు తప్పు చేశారని మనం తప్పు చేయకూడదు.
వాళ్ళది వాళ్ళకున్నప్పుడు నాది నాకు ఉంటుంది కదా కనకమ్మ. కనకమ్మ ఓ కనకమ్మ, కందిపప్పు పచ్చడి మంచి మంట పుట్టాలి కందిపప్పు పచ్చడి తింటే.
పుడుతుంది, కంగారు పడకు.
అట్టా ఇట్టా ఉండకూడదు. నువ్వు నడుచుకుంటూ వత్తంటే
మళ్ళీ అడగకుండా ఉండాలి నువ్వు.
నువ్వు నడుచుకుంటూ వత్తంటే ఆ పిల్లలు చూడు రాకేష్ మాస్టర్ అన్నారు, విన్నావా? వినలేదా? అరిచిండ్రు, అట్లా అరిచిండ్రు.
ఓన్లీ అరవై నీ తప్పే ఉంది.
అంత ఫేమ్ ఉంది, అంత సెలబ్రిటీ నువ్వు అని పొగుడుతున్నా నేను నిన్ను. రేపు పోతున్నావు?
ఎక్కడిది ఏమో రేపు రేపే మిక్సీ ఏదమ్మా ఉమన్ చూడమ్మా, మిక్సీ ఎక్కడ ఉందన్నా
జరుగు.
వెనగడ్డేసినట్టున్నాను.
చివరకు ఒంగోలేకపోతున్నావు నువ్వు.
మిక్సీ గిన్నెది,
అసలు మిక్సీ ఏడిపోయింది? ఏడుందిలే మిక్సీ.
మిక్సీ గిన్నె
మిక్సీ గిన్నె మరి ఎవడికి తెలుసు? నువ్వే రోజు తీసు బిర్యానీ వండుతున్నావు రోజు, తెలీదా?
చూడు, మిక్సీ గిన్నె ఎక్కడ ఉందో. ఎందుకు లైట్ వేసి చూడలేక ఎందుకు మరి లైట్ వేసి చూడు మిక్సీ గిన్నె
ఆగు, లైట్ వేస్తున్నా, ఒక్క నిమిషం ఆగు, ఓపిక పట్టు.
ఉందా లేదా?
లేదుగా. ఆహా,
అదేంటంటో
అదేంటంటావు అంటే మరి నేనేం చేయాలి చెప్పు. లేదు,
మిక్సీ గిన్నె లేకపోవటం ఏంటమ్మా? సరిగ్గా చూసావా?
ఆగు, ఇక్కడే ఎక్కడ పెట్టినావు అనుకుంటా, ఆగు.
ఇక్కడ ఏమీ లేదండి, సర్దిస్తాను నేను.
ఏంటి సంగతులు, పోయావా డ్యూటీకి?
హాయ్ పొడిగన్నయ్య.
హాయ్ హలో అందరికీ నమస్తే.
నీ పేరు
నువ్వు అడిగేవంత ఆయన జాబు ఊడిపోయింది.
జాబ్ ఊడిపోయిందా?
మరి
లేదు, వెళ్ళానండి.
ఎల్లుండి నుంచా? ఓ అబ్బో, అట్టిపండ్లు ఎందుకు kanakam ఈడ దాచి పెట్టిన? ఓ
నువ్వు తీకు తీకు నువ్వు
ఈరోజు వెళ్ళా.
తీయనులే అమ్మ.
వెళ్ళావా?
జాయిన్ అయ్యాను.
ఎంత నెలకి?
ఉమ్, పద్దెనిమిది.
అబ్బా పోన్లేమ్మ, జాగ్రత్త చేసుకో. అసలు ఏమైపోతుందంటే మిక్సీ గిన్నె?
ఏమైపోయిందో ఎవడికి తెలుసు. నేను ఆడబెట్టినానమ్మా మిక్సీ గిన్నె కనిపించకుండా పోయింది.